శ్రీ మహావిష్ణువు ఎనిమిది ప్రదేశాల్లో స్వయంభుగా ఆవిర్భవించాడు. ఆ క్షేత్రాలు శ్రీరంగం, తిరుమల, బద్రీనాథ్, ముక్తినాథ్, srimushnam, వనమామలై, నైమిషారణ్య మరియు పుష్కర్. వాటిలో ఒక క్షేత్రం srimushnam. ఈ క్షేత్రం తమిళనాడులోని కడలూరు జిల్లాలో వృద్ధాచలానికి పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో మరియు చిదంబరం నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. మనం ఇక్కడికి వెళ్ళాలంటే చెన్నై, పుదుచ్చేరి, కడలూరు మీదుగా srimushnam చేరుకోవచ్చు. ఈ ఆలయం విశేషాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిరణ్యకశిపుడి సోదరుడైన హిరణ్యాక్షుడు భూదేవిని సముద్రంలో ఉంచుతాడు. భూదేవి ప్రార్థనతో కరిగిపోయిన విష్ణువు వరాహ రూపంలో వచ్చి హిరణ్యాక్షుడితో యుద్ధం చేసి ఆమెను రక్షిస్తాడు. తర్వాత సాలగ్రామ శిలలో varaha swamy ఇక్కడ స్వయంభువుగా వెలిశాడు. ఇక యుద్ధం చేసే సమయంలో స్వామివారి శరీరం నుంచి చిందిన చెమట వల్ల ఇక్కడ పుష్కరిణి ఏర్పడింది. దీనిని నిత్య పుష్కరిణి అని అంటారు. అదేవిధంగా స్వామివారి రెండు కన్నుల నుంచి తులసి, అశ్వత్థ వృక్షం ఏర్పడినట్లు స్థల పురాణం వివరిస్తుంది. నిత్య పుష్కరిణిలో స్నానం చేస్తే చర్మ రోగాలు పూర్తిగా నయమైపోతాయని కూడా చెబుతూ ఉంటారు. ఎక్కువగా సంతానం లేని వారు ఇక్కడికి వచ్చి స్వామివారిని కొలిచి ఎంతోమంది సంతానం కలిగారని చాలామంది చెబుతుంటారు. అశ్వత్థ వృక్షాన్ని పూజిస్తే సంతానం లేని వారికి త్వరగా పిల్లలు పుడతారని నమ్మకం. ముఖ్యంగా పుష్కరిణిలో స్నానం చేసి అశ్వత్థ వృక్షం కింద గాయత్రీ మంత్రం జపిస్తే చనిపోయిన తర్వాత స్వర్గప్రాప్తి లభిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. ఇక్కడ స్వామివారి విగ్రహం చిన్నదిగా ఉంటుంది. ఇక్కడ స్వామివారి శరీరం పశ్చిమముఖంగా ఉండగా ముఖం మాత్రం దక్షిణం వైపు ఉంటుంది. హిరణ్యాక్షుడు తన ఆఖరి గడియల్లో స్వామివారిని తన వైపు చూడమని ప్రార్థించాడు. అందువల్లే స్వామివారి ముఖం దక్షిణం వైపు ఉంటుంది. స్వామివారు నడుంపై చెయ్యి పెట్టుకొని గంభీరంగా కనిపిస్తాడు. ఇక్కడ వెలసిన అమ్మవారిని అంబుజవల్లి పేరుతో కొలుస్తారు. అమ్మవారు స్వామివారిని అందమైన రూపంలో చూడాలని కోరుకుంటుంది. దీంతో స్వామివారు శంఖచక్రాలను కలిగి అందమైన నారాయణుడి రూపంలో వెలిశాడు. అందువల్లే ఇక్కడ ఉత్సవమూర్తి విగ్రహం వరాహ రూపంలో కాక నారాయణుడి రూపంలో ఉంటుంది. వరాహస్వామితో పాటు చిన్న గోపాలుడి విగ్రహాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. వరాహస్వామితో పాటు ఇక్కడ స్వయంభువుగా వెలిశాడు. ఈ ఆలయంలో పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. భరణీ నక్షత్రంలో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ సమయంలో స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని దగ్గరలో ఉన్న సముద్రం వద్దకు తీసుకువెళ్తారు. అక్కడికి చేరుకునేలోపు తాయికల్ అనే గ్రామంలో ఒక మసీదు దగ్గర ఊరేగింపు ఆగిపోతుంది. అక్కడ స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తారు. మసీదుకు చెందిన కాజీ స్వామివారికి పూలదండ సమర్పించడం అనాదిగా వస్తున్న ఆనవాయితీ.
మసీదులో కర్పూరం వెలిగించిన తర్వాత ఖురాన్ చదువుతారు. బాణాసంచా కూడా కాల్చిన తర్వాత ఊరేగింపు యథావిధిగా సాగుతుంది. ఇందుకు సంబంధించిన కథనం కూడా ఉంది. ఒకసారి ఇక్కడ నవాబుకి జబ్బు చేస్తుంది. విషయం తెలుసుకున్న స్థానిక మధ్వ బ్రాహ్మణుడు నవాబును కలిసి స్వామివారి గుడి నుంచి తెచ్చిన ప్రసాదాన్ని ఇస్తాడు. క్షణాల్లో రాజుగారి రోగం తగ్గిపోతుంది. దీంతో నవాబు మిక్కిలి సంతోషంతో ఆ ఆలయానికి అనేక ఎకరాల సారవంతమైన భూమిని దానం చేశారు. ఈ భూమి ఇప్పటికీ మధ్వ బ్రాహ్మణుల రక్షణలో ఉంది. ఇక్కడ కొలువై ఉన్న అంబుజవల్లికి నవరాత్రుల్లో విశేష పూజలు నిర్వహిస్తారు. తమిళ నెలలైన అడి తాయిలలో ఆఖరి శుక్రవారం నాడు అమ్మవారిని సువాసన భరితమైన పుష్పాలతో అలంకరించి పల్లకిలో ఊరేగిస్తారు. ఇక్కడ స్వామివారిని పూజించడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. అలాగే గ్రహదోషాలున్నవారు ఇక్కడ స్వామివారిని కొలిస్తే ఆ బాధలన్నీ తొలగిపోతాయి. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆలయం తెరిచి ఉంటుంది. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర మధ్య స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇక్కడికి మనం ఎలా వెళ్ళాలంటే చెన్నై, కడలూరు, పుదుచ్చేరి, వృద్ధాచలం నుంచి నిత్యం ఇక్కడికి బస్సులున్నాయి. ఆలయం పక్కన గెస్ట్ హౌస్ ఉంది, ఇక్కడ స్టే చేయవచ్చు. ఈ ఆలయం చెన్నై నుంచి రెండు వందల నలభై ఆరు కిలోమీటర్ల దూరంలోను, కడలూరు నుంచి అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, పుదుచ్చేరి నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలోను, వృద్ధాచలం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. చెన్నై నుంచి రైలులో వృద్ధాచలం జంక్షన్ వరకు చేరుకొని అక్కడి నుండి srimushnam వరకు రోడ్డు ద్వారా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న srimushnam టెంపుల్కు చేరుకోవచ్చు. దీనికి సుమారు ముప్పై నిమిషాలు పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.